ఫ్రెండ్స్, రెండు వందల నలభై ఆరు గ్రామాలకు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తుఫాను ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను ప్రభావంతో గాలులు తీవ్ర పెరిగింది. అయితే ఈదురుగాలులకు చెట్లు విరిగిపడ్డాయి, విద్యుత్ స్తంభాలు కుప్పకూలిపోయాయి. అంతేకాదు, ఈ తుఫాన్ బీభత్సంతో ఏపీ విద్యుత్ మౌలిక సదుపాయాలకు తీవ్ర నష్టం కలిగించింది. పలు జిల్లాల్లో ట్రాన్స్మిషన్ మరియు పంపిణీ నెట్వర్క్లు దెబ్బతిన్నాయి. దీంతో అనేక గ్రామాలు అంధకారంలో ఉండిపోయాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిన్నటి నుంచి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అయితే మరోవైపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నిన్న మధ్యాహ్నం నుంచి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో రెండు వందల నలభై ఆరు గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అయితే పామర్రులో కుప్పకూలిన విద్యుత్ స్తంభాలు. కృష్ణా జిల్లా పామర్రు ప్రాంతంలో మోంతా తుఫాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. పామర్రు మండలంలో భారీ గాలులు, వర్షాలు కారణంగా విద్యుత్ స్తంభాలు నేలకూలిపోయాయి. అయితే పామర్రు దిగమర్రు జాతీయ రహదారిపై అనేక చోట్ల విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో రహదారిపైనే తంతులు పడిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే గాంధీ ఆశ్రమం నుండి జాతీయ రహదారి వరకు తొమ్మిది చోట్ల స్తంభాలు నేలమట్టం అయ్యాయి. రోడ్లపై వేలాడుతున్న విద్యుత్ తీగల కారణంగా వాహనదారులు భయంతో ప్రయాణిస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest update చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.